ఆగండి చెప్తాను ఆగండి. ఈరోజు అదే మా బజార్లో పెళ్ళి జరుగుతుంది కదా, సాయంత్రం ఆరు గంటలకి పెళ్లి కూతురిని తీసుకెళ్ళడానికి పెళ్లివారు వచ్చారు. వాళ్ళు ఆరు గంటలకు వచ్చారు కదా, ఈ వ్యాన్ గట్ట వేసుకొచ్చారు. ఇందాక ఆరు గంటలకే నేను సత్యవతి పిల్లలు కలిసి అక్కడ పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళి వెళ్ళి అక్కడ ఒక గంట ఉండి అక్కడ నుంచి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి కొట్టుకాడికి వెళ్దాం అనుకున్నాను, ఏది పిల్లలకి జెండాలు గట్ట కొందామని కొట్టుకాడికి వెళ్దాం అనుకున్నాను. ఈలోపు కరెంటు పోయింది. కరెంటు పోయి ఇందాక ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకో ఎన్ని నిమిషాలకో కానీ కరెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత నేను పిల్లలు కలిసి కొట్టుకాడికి వెళ్ళి, ఇక్కడే కొట్టు రోడ్డు పక్కనే, అసలు ఐదు నిమిషాలు కూడా టైం పట్టదు, ఒక రెండు నిమిషాలు వెళ్ళి కొట్టుకాడికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేయచ్చు. కొట్టుకాడికి వెళ్ళి జెండాలు ఇవన్నీ కొనుక్కొచ్చాము. రేపు పొద్దున్న ఆగస్టు పదిహేను కదా. అయితే వాట్సాప్లోను మెసేజ్ పెట్టారు గ్రూప్లో, ఏమని అంటే రేపు పొద్దున్న వాతావరణం అనుకూలంగా ఉంటే కనుక వైట్ యూనిఫామ్ వేసుకుని జెండాలు గట్ట పట్టుకుని స్కూల్కి రమ్మని చెప్పారు. మళ్ళీ రేపొద్దున కూడా మెసేజ్ పెడతారంట, వాతావరణం అనుకూలంగా లేకపోతే వ్యాన్గా మ్యాజిక్ వ్యాన్ గట్ట ఇంటికి రాదు, వాతావరణం అనుకూలంగా ఉంటే కనుక ఇంటికి వద్ద పిల్లల్ని స్కూల్కి పంపండి అని చెప్పారు. సరే లోనకి రండి ఒకసారి చెప్తాను. పిల్లలు జెండాలు గట్ట కొనుక్కున్నారు. ఏ అమ్మ ఒకసారి ఇది యాస్మిన్, ఇది పట్టుకెళ్ళ అదే ఇది రేపు పొద్దున్న అమ్మనే ఈ పినిస్ తోటి ఈ పక్కన ఈ పక్కన పెట్టేది, ఈ పక్కన ఇది ఇలా కట్టాలి ఇలాగ. అరే ఎంత నిండుగా ఉందిరా యాస్మిన్. దాదైతే నువ్వు కూడా అక్క పక్క నుంచి ఇలా కట్టుకోమ్మా. ఏది ఒకసారి చేయండి, ఇది నీది ఇలా కట్టుకో. ఏది ఇది నీ తమ్ముడు కూడా అంతేనా సేమ్ ఇలాగేగా? అదే నీకు కూడా నిండుగా ఉందిరా, పట్టుకోండి ఇలాగే. కొద్దిగా వెనక్కి వెళ్ళండి, ఊతంత అలాగే పక్క పక్కన నుంచండి, ఊతంత ఎదరకు రండి, కొద్దిగా వెనక్కి రండి. అలాగే ఏమట్టుకోక్కర్లే. ఇప్పుడు పాడమ్మా పాట, ఇద్దరు కలిసి పాడతారా? పాడండి.
వందేమాతరం వందేమాతరం సుజలాం సుఫలం మలయత శీతలం సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభజోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత సుమధర శోభిని సుహాసిని సుమధురభాషిణి సుమదం వరదం మాతరం వందేమాతరం వందేమాతరం.
అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి కానీ చిన్నపిల్లలు అయినా సరే బాగానే పాడారు. మీ ఇద్దరు స్నానం చేసేసారు కదా, జెండాలు అమ్మని దాయమని చెప్పి అన్నం తిని పడుకోండి అమ్మ, పొద్దున్నే మళ్ళీ లేగాలి కదా స్కూల్ ఉంటే కనుక వెళ్ళిపోవాలి, అర్థమైందా? సరే. అమ్మకేమన్నా దాద్దే మీరు నలిపేస్తారు ఈ తెల్లారిపటికి. అవి అసలు ఎక్కడ కింద పడేయకూడదు, కాళ్ళు కింద గట్ట ఎక్కడ తొక్కకూడదు. మీరు అసలు చిన్నపిల్లలు, చాలా పవిత్రమైన జెండాలు అవి, అర్థమైందా? ఎక్కడ అసలు కింద పడేయకూడదు. చిన్నపిల్లలండి పాపం తెలీదు ఒక్కోసారి, వాళ్ళకి ఏంటంటే తెలవక కింద పడేసేస్తాం లేకపోతే తొక్కేస్తాం, ఇటువంటివి చేస్తుంటారు ఒక్కోసారి చిన్నపిల్లలు కదా. అందుకే మనం ముందు జాగ్రత్తగా చెప్పాలన్నమాట.
మాకు బయట మంచి బయట
ఏంటమ్మా? బయట అలాగే అలాగే అలాగే. అమ్మని దాయమని చెప్పండి. సరే తినండి మీరు. అన్నం తింటే ఆ మంచం బయట అయితే
వద్దు సరే చినుకులు వస్తున్నాయి.
చలి వచ్చి చలి వచ్చేద్దరు మరి. సరే వేస్తానులే, తినండి. వెళ్తావైతే నువ్వు? సరే
వెళ్ళతాను కదా.
ఇదిగో పాటలు పెట్టారు.
అలాగే అలాగే. పెళ్లి కూతుర్ని తీసుకెళ్తున్నారండి. ఇప్పుడు టైం వచ్చేసి ఒక పావు తక్కువ తొమ్మిది అయిపోయింది కదా. పెళ్లి కూతుర్ని తీసుకెళ్తున్నారంట. సత్యవతిని కేకేసింది ఆ అమ్మాయి, అంటే వాళ్ళ అమ్మ, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ సత్యవతిని కేకేసింది. సత్యవతి కాదు, మా ఇంటి ముందు ఉన్న అమ్మాయిని కూడా కేకేసింది. సత్యవతికి ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ అందరూ కలిసి అక్కడికి వెళ్తున్నారు అనమాట. అది ఆ ఇంటికాల అమ్మాయిని కేకేసింది. సత్యవతి ఫ్రెండే ఈ అమ్మాయి, సత్యవతి ఫ్రెండే. అది ఆ ఇంటికాల అమ్మాయి సత్యవతి ఫ్రెండే. అది ఆ ఇంటికాల అమ్మాయి సత్యవతి ఫ్రెండే. ఈమె కూడా సత్యవతికి ఫ్రెండే. ఆ వెనకాల మొత్తం వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్తున్నారు. అటు వెళ్తారా ఇటు వస్తారా? ఈ దారికి వచ్చేయండి లేకపోతే. సరే వెళ్ళండి అయితే, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఇలాగే మంచాలు వేసేస్తాను, మీరు అక్కడ ఆ కార్యక్రమం చూసుకుని రండి. అమ్మ పెళ్లి కూతురిని తీసుకెళ్ళిపోతున్నారంట, అక్కడికి రమ్మంటుంది, వెళ్ళండి. మన ఇంటి ముందుకు వచ్చేసారు. అమ్మ కాకేస్తుంది, వెళ్ళండి. పెళ్లి కూతురిని అంటే చూస్తారా?
సత్యవతి వెళ్ళిన తర్వాత నేను కూడా వెళ్ళాను పెళ్లి కూతురు దగ్గరికి. పెళ్లి కూతురు వెళ్ళిపోతుంది కదా, యాస్మిన్ నేను ఆదిత్యని కేకే అని చెప్పింది. నేను లోనకి వచ్చేప్పటికి ఆదిత్య అన్నం తినేసాడు, కానీ యాస్మిన్ ఇంక తినలే. యాస్మిన్ టీవీ చూసుకుంటా తాతీగా తింటుంది. అదేంటి కారుకున్న పూలు తీసేసిందేంటి? ఎరా యాస్మిన్, ఏ ఎందుకు తీసావురా?
తీసుకోకూడదు అలాగా.
చిన్నపిల్లలు తెలవక తెలవక తీసేసింది. ఇదిగో బయట మంచాలు వేసేసాను, స్నానం చేసేస్తే ఇద్దరం కలిసి స్నానం చేసాక అన్నం తినేద్దాం. మీరు అన్నం తినేసారుగా, పడుకోండి. తొమ్మిది అయిపోతుంది, పడుకోండి రా.
టీవీ పెట్టుకుని పొద్దున్న లేవద్దా? స్కూల్కి వెళ్ళరా?
పొద్దున్న లేగాలి కదరా.
స్కూల్కి వెళ్ళరా? పెట్టుకో.